ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కర్నూలు బస్సు ప్రమాదం జరిగి 34 గంటలు దాటింది. అయినా ప్రైవేటు ట్రావెల్స్ యాజమాన్యాల్లో మాత్రం ఎటువంటి చలనం లేదు. నిబంధనలు ఏమాత్రం పాటించుకోకుండా బస్సులు నడుపుతున్నారు. TV9 traffic పోలీసుల జాయింట్ ఆపరేషన్లో చాలా విషయాలు బయటపడ్డాయి. నేషనల్ పర్మిట్ ఉన్న బస్సుల్లో ఇద్దరు డ్రైవర్లు ఉండాలి. కానీ సింగిల్ డ్రైవర్తో 2 నెలలుగా నడుపుతున్న ఇంటర్సిటీ బస్సుని ఆపి ట్రాఫిక్ అధికారులే ఆశ్చర్యపోయారు. బస్సుని సీజ్ చేసి కేసుని ఆర్టీఏకు ట్రాన్స్ఫర్ చేస్తామన్నారు. ప్రైవేట్ ట్రావెల్స్ రూల్స్ బ్రేక్ కి సంబంధించి మా కరెస్పాండెంట్ వాసు మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
పోలీసులు ఇటు ప్రైవేటు బస్సుల తనిఖీలు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ బస్సు నేషనల్ పర్మిట్ బస్సు చూసుకోవచ్చు, AP 13 WB 5222. So ఈ బస్సు నేషనల్ పర్మిట్ ఉంది. ఈ బస్సుకి పోలీసులు కొద్దిసేపటి క్రితమే డ్రైవర్ దగ్గర మొత్తం కూడా విచారణ చేశారు. ఆ డాక్యుమెంట్స్ కూడా ఎంక్వైరీ చేశారు. మొత్తం కూడా పరిశీలించిన పరిస్థితులకు ఉంది. సో ఈ బస్సుకి ఇక్కడ నుంచి మచిలీపట్నం పోతుంది. సో నేషనల్ పర్మిట్ ఉంది కాబట్టి ఇద్దరు డ్రైవర్లు ఉండాలి. కానీ ఒక్క డ్రైవర్గా ఉన్నట్టుగా ఇటు ట్రాఫిక్ పోలీసుల పరిశీలనలో తెలిసింది. ఒక డ్రైవర్ ఉన్నారా, ఇద్దరు డ్రైవర్ ఉన్నారా?
ఈ బస్సు అయితే ప్రస్తుతం అయితే మనకి ఒక డ్రైవర్ ఉన్నాడు, రెండో డ్రైవర్ లేదని అతనే చెప్తున్నాడు మనకి. అందుకని ఇప్పుడు డాక్యుమెంట్ చెక్ చేస్తున్నాను. యాజ్ పర్ డాక్యుమెంట్ ప్రకారం ఇది నేషనల్ పర్మిట్ ఉంది కాబట్టి ఇద్దరు డ్రైవర్లు కంపల్సరీ ఉండాలి ఈ బస్సులో.
సో మనతో మాట్లాడడానికి బస్సు డ్రైవర్ ఉన్నారు. బాబు చెప్పు, ఇది నేషనల్ పర్మిట్ కాబట్టి ఇద్దరు డ్రైవర్ ఉన్నారు, నువ్వు ఒక్కడవే ఉన్నావు ఏంటి?
సార్ ఫస్ట్ నుంచి ఈ సర్వీసులు సింగిల్ డ్రైవరే నడుస్తున్నారు సార్, డబల్ డ్రైవర్ అంటే లేదు. ఇక్కడ స్టేట్ బైక్ కాబట్టి సింగిల్ డ్రైవరే నడుస్తున్నాం.
సో ఎప్పటి నుంచి నడుపుతున్నావు?
నేను లాస్ట్ సిన్స్ 2 మంత్స్ నుంచి నడిపిస్తాను సింగిల్గా.
సో మరి ఇద్దరు డ్రైవర్లు ఉండాలి కదా, నీకు ఆ విషయం కూడా తెలియదా?
లేదు సార్, అసలు వాళ్ళు ఇచ్చింది సింగిల్ డ్రైవరే వాళ్ళు ఇచ్చేసారు, డబల్ లైన్ చెప్పలే మాకు. ఫస్ట్ నుంచి డబల్ లైన్ లేవు, సింగిల్ లైన్ నడిపిస్తాం.
అంటే ఎవరు చెప్పేది ఉంది, నీకున్న డాక్యుమెంట్స్ ప్రకారం ఖచ్చితంగా ఇద్దరు డ్రైవర్లు ఉండాలి కదా. సో నైట్ అంతా నువ్వు మచిలీపట్నం దాకంటే ఉదయం ఎన్నింటికి వెళ్తుంది బస్సు?
ఉదయం 6:30కి వెళ్ళిపోతాం సార్.
సో ఈ నైట్ అంతా నువ్వు ట్రావెల్ బండి నడపాలి, బస్సు తోలాలి కాబట్టి సో ఇద్దరు కంపల్సరీ ఉండాలి. నీకున్న పర్మిట్ ప్రకారం ఖచ్చితంగా ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు, కానీ నువ్వు ఒక్కడివే ఉన్నావు. సో ఇది మీకు తెలియదా? మీ బస్సు లేకపోతే మీ బస్సు యజమాని చెప్పలేదా, లేకపోతే ఏం జరుగుతుంది అసలు తెలిసి?
మాకు తెలియదు సార్, సింగిల్ డ్రైవర్ ప్రతి రెండు బస్సులు ఆల్ ఇంటర్సిటీ సార్ సింగిల్ డ్రైవరే సార్. ప్రతి ఇంటర్సిటీ వచ్చి అన్ని సింగిల్ డ్రైవర్లు వస్తున్నారు, డబుల్ డ్రైవర్లు ఎవరు దీంట్లో లేదు. ఓన్లీ లాంగ్ సర్వీస్ ముంబై, అది మీదకి వెళ్తే బెంగళూరు అటు వెళ్ళి డబల్ డ్రైవర్ సార్. విజయవాడ చుట్టుపక్కల సింగిల్ డ్రైవింగ్.
సింగిల్ డ్రైవర్ ఉన్నారు, డబల్ డ్రైవర్ ఎక్కడైతే కనిపించని సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడే ఆర్టీఏ అధికారులకి ఇక్కడున్న ట్రాఫిక్ పోలీసులు సమాచారం ఇచ్చారు. సార్ చెప్పండి, ఈ బస్సు ఏంటి ఇప్పుడు ఒకరు ఇద్దరు ఉండాలి యాజ్ పర్ రూల్ ప్రకారం, బట్ ఒక్కలే ఉన్నారు. సో ఈ బస్సు ఏం చేయబోతున్నారు, ఏం చేస్తారు?
ఇవి అదే మనం ఫర్దర్గా ఇప్పుడున్న డాక్యుమెంట్స్ ప్రకారం అయితే మనకి అది నేషనల్ పర్మిట్ ఉంది కాబట్టి కంపల్సరీ ఇద్దరు డ్రైవర్లు కంపల్సరీ. అందుకని ఈ బస్సు మేము ప్రస్తుతానికి ఈ ఆర్టీఏకి రిఫర్ చేస్తాం బస్సు.
సో కాబట్టి ఇద్దరు ఉండాలి కాబట్టి ఒక్కలే ఉన్నారు కాబట్టి ఈ బస్సుని ఖచ్చితంగా ఇప్పుడే నిలుపుదల చేశాం. ఇంతమంది చనిపోతున్నారన్న ఇన్సిడెంట్ వస్తున్నప్పుడు కూడా ఇంకా ప్రైవేటు యజమానులు మారట్లేదు. దాదాపు 1 అవర్ నుంచి కూడా ఇటు హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసు, అదేవిధంగా TV9 joint operation చేస్తున్నాం. ఆ జాయింట్ ఆపరేషన్లో ఎట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో మీకు స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి మీకు కనిపిస్తుంది. Over to studio.